హలో అండి, అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. ముందుగా అందరికీ కూడా అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు మనందరిపై ఉండాలి. అలాగే లైవ్కి వచ్చి సపోర్ట్ చేయండి. హలో అండి, అందరివి భోజనాలు అయ్యాయా? ఇవాళ అయితే రథసప్తమి కదండి, ఇంట్లో కొంచెం హడావిడిగానే ఉంటుంది. పొద్దుట పూజ హడావిడి, తర్వాత వంటలు చేసుకోవడం లేట్ అవుతుంది ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి మా లాంటి వాళ్ళకి, ఇంట్లో ఉండే వాళ్ళకి అనమాట. పొద్దుట ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, అలాగే ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు అయితే మాత్రం ఉదయమే దండం పెట్టేసుకుని దేవుడికి వెళ్తారనుకోండి. నాలాంటి వాళ్ళైతే కొంచెం లేట్గా చేస్తారు కాబట్టి, అంటే లేట్గా అంటే నేను లేట్గా చేయనండి. కాకపోతే ఇవాళ రథసప్తమి కదా, సూర్యభగవానుడు కొంచెం వచ్చిన తర్వాతే మనం అదే కొంచెం సూర్యుడు కనిపించిన తర్వాత దండం పెట్టుకోవాలన్నది కొంచెం తెలిసిన విషయం అయితే నాకు పెద్దవాళ్ళు అన్నారనమాట. మా అత్తయ్య గారు అలా కొంచెం లేట్గానే మేమైతే పూజ చేసుకునేవాళ్ళం. అదే ప్రకారంగా ఇక్కడ కూడా నేను కొంచెం లేట్గానే అయితే చేశాను అనమాట. ఇంకేంటంటే విశేషాలు, రథసప్తమి రోజు నిజంగా ఇవాళ ఆదివారం రావడం అయితే రథసప్తమి చాలా గ్రేట్ అండి. నిజంగా మాఘమాసంలో ఆదివారం ప్రత్యేకం చేస్తాం కదండి. రథసప్తమి కాకుండా కూడా ఆదివారాలు సూర్యనారాయణమూర్తికి బాగా ఆ శనివారాలు చేసేవాళ్ళు కానీ, శనివారం చేయని వాళ్ళు కూడా శనివారం చేస్తారు ఈ మాఘమాసంలో. అలాగే ఆదివారాలు కూడా చేస్తారండి. అది రథసప్తమి ఆదివారం రావడం అయితే చాలా విశేషమని ఆ గురువులు కూడా చెప్పారు కదండి. చాలా వరకు రథసప్తమి చేయడం చాలా మంచిదండి ఆరోగ్యపరంగా. సూర్య సూర్య నమస్కారం కూడా ఆరోగ్యపరంగా చాలా మంచిదటండి. వీలైనంత మట్టుకి ఆ సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. ఇవాళ కూడా నా లైవ్ అయితే ఎవరికి రీచ్ అవ్వలేదని నాకు తెలుస్తుంది. నిన్న కూడా అలానే జరిగిందండి. సెట్టింగ్స్ ఏవో మార్చి ఉంటామండి, అందుకే కొమ్మని ఎప్పటికీ కూడా రీచ్ అవ్వట్లేదు, నోటిఫికేషన్ కూడా వెళ్ళట్లేదు అండి. అందుకే ఫేస్ లైవ్ చేయలేదండి. ఎందుకు వెళ్ళని దానికి చేయడం, మళ్ళీ అలా కూర్చున్నామా వంకాయ చూసుకోవడం ఎందుకని చెప్పి నేనైతే చేయలేదండి, ఫేస్ లైవ్ అయితే చేయట్లేదు.
హాయ్ అండి, సపోర్ట్ చేయండి లైవ్కి వచ్చిన వాళ్ళు, హైడ్లో ఉండకండి. హాయ్ హలో, నా లైవ్ కనిపిస్తుందండి ఎవరికైనా? వినిపిస్తుందా? నా మాటలు వినిపిస్తున్నాయా? హాయ్ హలో, ఎవరో ఉన్నారు కదా.